V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈరోజు బజరంగ్ దళ్ గజ్వేల్ శాఖ గోరక్ష దళ్ సహకారంతో రాజీవ్ రహదారి పైన ఒక కంటైనర్ పట్టుకోవడం జరిగింది. ఆ కంటైనర్లో అక్రమంగా గోమాతలను తరలించడం జరిగింది. ఆ కంటైనర్ మనం చూడగానే అలా సుమారు 98 గోమాతలను మనం పట్టుకోవడం జరిగింది. ఆ గోమాతలను మనము గజ్వేల్ పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వారు వైద్యుల సహకారంతో మనము ఇక్కడ దగ్గరలోని లక్ష్మాపూర్ గోశాలకు తరలించడం జరిగింది. ఆ గోమాతలను మనం చూస్తే సుమారు 8 గోమాతలు చనిపోవడం జరిగింది. బజరంగ్ దళ్ ఒకటే విజ్ఞప్తి చేస్తుంది, పోలీసు వారికైనా సరే ప్రభుత్వానికైనా సరే, రోజు ఎన్నో కొన్ని వేల వేల గోమాతలను అక్రమంగా రవాణా జరుగుతుంది. అడుగడుగునా మీరు తక్షణమే గవర్నమెంట్ బాధ్యత తీసుకొని చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఈ అక్రమ గో రవాణాని అడ్డుకోవాలని చెప్పేసి బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది. మళ్ళా మా సెంట్రల్ ప్రభుత్వానికి కానీ స్టేట్ ప్రభుత్వానికి మా బజరంగ్ దళ్ విజ్ఞప్తి ఏం చేస్తుందంటే గోని జాతీయ జెండా జంతువుగా ప్రకటించాలని చెప్పేసి మా బజరంగ్ దళ్ కోరుతుంది. ఇలాంటి గోమాతలను అడుగడుగునా పట్టుకుంటాం బజరంగ్ దళ్ హెచ్చరిస్తుంది. ఎవరైతే అన్యాక్రతంగా గోమాతలను అక్రమ రవాణా చేస్తుందే వాళ్ళని సహించలేదు, ఉపేక్షించలేదు, అడుగడుగునా అడ్డుకుంటాం, గోమాతలను గోశాలకు తరలిస్తామని చెప్పేసి బజరంగ్ దళ్ విజ్ఞప్తి చేస్తుంది.
అధికారిని సహాయ సంచాలకులు గజ్వేల్ సిద్దిపేట జిల్లా. ఈరోజు పోలీస్ స్టేషన్ గజ్వేల్ వాళ్ళు ఒక ట్రక్కును పట్టుకున్నారు. ట్రక్కును పట్టుకొని దాంట్లో పశువులు ఉన్నాయి అనేసి నాకు సూచన అందిస్తే నేను వెంటనే వచ్చేసాను. వచ్చి ఈ గోశాలకి తెచ్చి ఇక్కడ లక్ష్మీ ఆర్ఆర్ కాలనీలో గోశాల ఉంది. ఈ గోశాలకి తెప్పించి దీంట్లో ఒక్కొక్క దూడని లేగని తీసుకొని దాని కొలతలు ఇవన్నీ చూసి దానిలో 50 మొత్తం 90 ఉన్నాయి, ప్లస్ 8 చనిపోయాయి, 8 పశువులు చచ్చిపోయాయి. 90లో 54 ఆడ ఉన్నాయి, ఆడ పశువులు. దాంట్లో చిన్నవి కూడా రోజులో నిండని అంటే ఒక 10 రోజులది ఒక చిన్న లేగ ఉంది, మిగతాయి నల్ల పశువులు ఉన్నాయి. దాని తర్వాత కొన్ని సంవత్సరాలు కింద లోపల ఉన్నాయి. కాకపోతే అన్నీ 2 సంవత్సరాల లోపలియే, 2 సంవత్సరాలు బయట కావు. మగ దూడలు ఆడ దూడలు అన్నీ 2 సంవత్సరాల లోపలే. నేను ప్రతి ఒక్కదాన్ని కొలతలు తీసుకొని ట్యాగ్లు వేసి ఇప్పుడు చనిపోయిన వాటికి నేను పోస్ట్ మార్టం చేసి నేను రిపోర్ట్ గజ్వేల్ పిఎస్కి ఇచ్చేస్తాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.